హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పనసపొట్టు కూర ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం ఒక లేతగా ఉన్న పనసకాయని తీసుకుని పైన చెక్కేసుకోవాలండి. గరుగ్గా ఉన్నదంతా చెక్కేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అంటే తురుములాగా కట్ చేసుకోవాలండి, ముక్కలు కాదు, ఇలా తురుము తురుముతూ ఉన్నట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఈ తురుముని వాటర్లో వేసి నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఒక దాకలో ఈ పొట్టును వేసి, దీన్ని పనస పొట్టు అంటారండి. ఈ పొట్టును వేసి దీంట్లో ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఇదిగోండి ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. వీడియోలు ఎంతో ఎక్కువ అవడం వల్ల కడగడం, ఉడకబెట్టడం మీకు చూపించలేదండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి ఇలా ఉడకబెట్టుకున్న పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న పనస పొట్టు వాటర్ ఏమీ లేకుండా పిండేసుకున్నదండి ఇది.
ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి.
ఒక దాక తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టి, ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కాక పోపు దినుసులు వేసుకోవాలండి.
ఇదిగోండి, ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చెనపప్పు మినపప్పు వేసుకుందాం. హీట్ ఎక్కిందండి, ఇప్పుడు వేస్తున్నాను. ఈ తాలింపు దినుసులు కొంచెం ఎక్కువే పడతాయండి ఈ పనసపొట్టు కర్రీకి. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. ఇదిగోండి, ఇవి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మనం కారం వేయమండి. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
ఇవి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. చెప్పాను కదండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువే పడతాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకుందామండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. ఈ కర్రీ చాలా పాతకాలం నాటి వంట అండి. ఇదిగోండి, తాలింపు ఇలా వేగిన తర్వాత మనం దీంట్లో పనసపొట్టు వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పనసపొట్టు వేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందో, చేయడానికి కూడా చాలా టైం పడుతుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మూత వేసుకుని ఒక 10 మినిట్స్ మగ్గబెట్టుకుందామండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, కొంచెం మగ్గింది, ఇంకా మగ్గాలండి.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకుని ఒకసారి మళ్ళీ మూత వేసుకుందామండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి. మీడియంలో హైలో అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గబెడదామండి. ఇదిగోండి, చింతపండుని ఇలా గుజ్జు తీసుకొని
పులిహోర పులుసులాగా ఉడకబెట్టుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. అలాగే కర్రీ ప్రిపరేషన్కి పావు గంట ముందు ఒక స్పూను ఆవాలు నానబెట్టుకుని ఉండాలండి. అవి కూడా పేస్ట్ లాగా దంచుకుని ఉంచుకోవాలి.
ఇదిగోండి, మనకి మగ్గిపోయిందండి కర్రీ. ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న చింతపండు పేస్ట్ వేద్దామండి. ఈ చింతపండు ఈ పనసపొట్టుకు పట్టేంత వరకు మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి.
ఈ పనసపొట్టు కేజీన్నర వెయిట్ వచ్చిందండి. ఈ కేజీన్నర వెయిట్ పనసపొట్టుకి 25 గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూను ఆవాలండి, అది పేస్ట్ లాగా వేసుకోవాలండి. ఆవ పెట్టి వండిన పనసపొట్టు కూరండి. ఈ పులుపు అంతా ఈ పొట్టుకి పట్టిందండి. అలాగే సాల్ట్ కూడా సరిపోయిందండి, చూశాను. కర్రీ మగ్గిపోయిందండి, అడుగు కూడా ఏమీ పట్టలేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందామండి. బాగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాతే మనం ఆవాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పిండిని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే చేదొచ్చేస్తుందండి కూర. ఇదిగోండి, ఈ విధంగా చల్లారాలి. ఇప్పుడు మనం దంచుకుని పెట్టుకున్న 2 స్పూన్ల ఆవాలు పేస్ట్ అండి. అంటే ఒక స్పూను నానబెట్టామండి ఆవాలు. ఆ పేస్టు ఈ కర్రీలో వేసేసుకుని కర్రీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. చింతపండు పులుసు వేయడం ద్వారా ఈ పనసపొట్టులో ఉండే ఒగరు లాంటిది ఏమీ ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆవపిండి కలపడం వల్ల కర్రీ అనేది ఇంకొక స్పెషల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి కర్రీకి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కర్రీకి పట్టేలాగా కలిపేసుకోవాలండి.
కర్రీ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ టైం పడుతుందండి, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే పనసపొట్టు కర్రీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.